నకిలీ విత్తనాల నివారణ అంశంపై బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన అధికారుల సమన్వయ సమావేశం జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు.
నకిలీ విత్తనాల నివారణ అంశంపై బుధవారం సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన అధికారుల సమన్వయ సమావేశంలో జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నకిలీ విత్తనాల వల్ల రైతులు వ్యవసాయం నష్టపోకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, తనిఖీలు నిర్వహిస్తూ నకిలీ విత్తనాలు గుర్తించి సీజ్ చేయాలన్నారు. నకిలీ విత్తనాల వల్ల జిల్లాలో ఒక్క రైతు కూడా నష్టపోవద్దని అన్నారు. జిల్లాలో డీఎస్పీల ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారులతో కలిసి టాస్క్ ఫోర్స్ బృందాలు ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రానికి, దేశానికి వ్యవసాయం ముఖ్యమైన ఆధారం. అలాంటి వ్యవసాయం చేసే రైతులు ఆరుగాలం కష్టపడి నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా విత్తన, ఎరువుల డీలర్లపై ఉన్నది. విత్తన వ్యాపార డీలర్స్ బాధ్యతగా మంచి నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయాలన్నారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ నాగేశ్వరరావు, ట్రైనీ ఐపీఎస్ అధికారి రాజేష్ మీనా, వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్ రెడ్డి, ఉద్యానవన శాఖ అధికారి నాగయ్య, డీఎస్పీలు Ravi, Sridhar Reddy, task force DSP Mattaiah, cyber security DSP Srinivasarao, special branch inspector వీరరాఘవులు, సిఐలు, ఎస్ఐలు, మండల వ్యవసాయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.